TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో మన గ్రహాలు ఎక్కడున్నాయంటే శుక్రుడు స్వక్షేత్రగతుడై వృషభ రాశిలో, మరి రవి గురులిద్దరూ కూడా మిథున రాశిలో, కుజకేతువులిద్దరూ కూడా సింహరాశిలో, అలాగే రాహువు మనకి కుంభరాశిలో, శని మీనరాశిలో ఉండడం జరిగింది. బుధుడు కర్కాటక రాశి సంచారం చేస్తున్నాడు. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. అర్జునం వందే జగదేక వీరం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి, అలాగే జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ ద్వాదశ రాశుల వారికి మనం ఎలా ఉన్నాయి ఒక్కొక్కటి విడివిడిగా చూద్దాం. ధనుస్సు రాశి అర్ధాష్టమ శని జరుగుతుందండి ధనుస్సు రాశి వాళ్ళకి. కాబట్టి పని ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది. మెస్మరిజం పవర్ బాగా పెరిగిపోతుంది. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళంతా కూడా విదేశాలకి వెళ్ళిపోతారు. విదేశాల్లో చదువుకోవాలనుకునేటటువంటి విద్యార్థులంతా కూడా విదేశాలకు వెళ్ళిపోవడం, ఉద్యోగాల్లో సాఫ్ట్వేరు ఇతర ప్రైవేట్ రంగాల్లో విదేశాల మోజులో ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు రా రా అని మన ట్రంప్ పిలుస్తూ ఉంటాడు. కాబట్టి మీకు కంపల్సరీ ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోతారు. కోటాను కోట్ల రూపాయలు మేము అప్పు తెచ్చామండి బాబు, ఇల్లులు కట్టాం, ఫ్లాట్లు కట్టాం, కానీ అమ్ముడు అవ్వట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళకి శుభవార్త అమ్మిపడేస్తారు. ఇకపోతే స్థలాలు ఏమండి మేము కట్టామండి, పిశాచి యోగంలో ఉన్నారు ఇప్పుడు మీరు, కుజకేతువులు కలిసి పిశాచి యోగాలు. కాబట్టి ధనుసు రాశి వారికి అందరికీ కూడా అష్టమములో ఉన్నటువంటి బుధగ్రహ ప్రభావం వలన మీరు కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే మరి ప్రవచనాలు చెప్తున్నారో, ఎవరైతే ఈ యొక్క జ్యోతిష్యాలు చెప్తున్నారో, మరి హిందూ మతం గురించి చెప్తున్నారో, ఇటువంటి వాళ్ళందరికీ కూడా మరి మన హిందూ సంఘాలన్నీ కూడా 20 మంది వచ్చేసి ఇళ్ల మీదకి దాడి చేసేయడం జాగ్రత్త. కాబట్టి అలా వాక్కులు చాలా జాగ్రత్తగా వాడుకోవాల్సినటువంటి అవసరం. అలాగే మరి ఈ యొక్క రామ అంటే భూతపదంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి వినబడుతుంది.
కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి కోల్డ్ స్టోరేజ్లు, అగ్రికల్చర్లు, హార్టికల్చర్లు, పౌల్ట్రీలు ఇటువంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. పాలు, నీళ్లు, పబ్బు, రెస్టారెంట్లు, హోటళ్ళు, లాడ్జీలు బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళకు అందరికీ కూడా ఎక్కడికో సునీత విలియమ్స్ లాగా వెళ్ళిపోతారు. అందువలన మళ్ళీ ఇక తిరుగులేదన్నమాట ధనుసు రాశి వాళ్ళు. గురుగ్రహం మంచి స్థానంలోకి వచ్చేసింది. వివాహాలు కావట్లేదనేటటువంటి పెళ్లి కాని ప్రసాదులందరికీ కూడా వరుసలో పెళ్ళిళ్ళు అయిపోవడం జరుగుతాయి. పిల్లలు లేరు అనుకునేటటువంటి వాళ్ళు నాగా పూజ చేసుకోండి, పరిహారాలు చెప్తున్నాం. మరి ఎవరికైతే ఈ ధనుసు రాశి వారికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు ఇళ్లలో జరిపించుకోండి. ఈ విధంగా మరి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, నీళ్లు పోయండి. ఈ విధంగా చేయడం ద్వారా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. శుభమస్తు.